నమస్తే, KSKTV NEWS కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
కూర్చో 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 కూర్చో.
देगा सबको सवाब देगा, मुझको अजाब देगा। फरियाद है जरा सी, क्या जवाब देगा? सबको सवाब देगा, मुझको अजाब देगा। क्या मेरी बंदगी में कोई कमी नहीं है?
కమిటీ ఆహ్వానం మేరకు మన గుత్తిలో గత 3 ఏళ్ల నుంచి ఉన్నటువంటి ఈ సంస్థ పద్మశ్రీ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం కల్చరల్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో మీకందరూ కూడా చక్కని పాటలు అందిస్తున్నాము. ఇంకా మీకు ఏమైనా ప్రోగ్రామ్స్ ఉంటే మాకు మీరు ఇన్వైట్ చేస్తే ఖచ్చితంగా మీ అందరి కోసము ఎలాంటి ఫంక్షన్ కానీ, బర్త్డే కానీ, మ్యారేజ్ కానీ మేము అరేంజ్ చేయగలం. మాకందరూ సింగర్స్ అంతా తెలిసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి మంచి మంచి పాటలతో మీకంతా లైవ్ ఆర్కెస్ట్రా కావచ్చు, ఇట్లా ట్రాక్స్ కావచ్చు, ఏమైనా అరేంజ్ చేస్తాం. అలాగే వచ్చే ఆదివారం రైల్వే స్ట్రీట్ గుత్తి ఆఫీస్లో లతా మంగేష్కర్ గారి బర్త్డే సందర్భంగా ఆమె పాటలు 70 పాటలు ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు 70 సాంగ్స్. అక్కడ 20 మంది సింగర్స్, అనంతపూర్, గుంతకల్లు, కర్నూలు ఈ సింగర్స్ అంతా మన గుత్తిలో ఎస్పి బాలసుబ్రహ్మణ్యం కల్చరల్ అసోసియేషన్ పిలిపించి నిర్వహిస్తున్నది. కాబట్టి మీరంతా వచ్చి మంచి మంచి సాంగ్స్, మెలోడీ సాంగ్స్ ఉంటాయి, అందరూ ఆనందంగా వినవచ్చు. Thank you.